Happy welcome. చిన్న ఇది ఒక చిన్న కాన్సెప్ట్ బేస్డ్ ఫిలిం ఇది. సో అందరు చాలా కష్టపడి తీసిన ఫిలిం. సో సినిమా తీయడం అనేది చాలా ఈజీ. ఇప్పుడు ఏంటంటే రిలీజ్ అనేది చాలా కష్టం అయిపోయింది. సో ఇప్పుడు ఈ సినిమా రిలీజ్కి వెళ్తున్నాం అంటే మెయిన్ మాకు మద్రాస్ శ్రీధర్ గారు చాలా సపోర్ట్ చేశారు. మద్రాస్ శ్రీధర్ గారు సపోర్ట్ చేయకుంటే సినిమా రిలీజ్కి వెళ్ళేదే కాదు. మద్రాస్ శ్రీధర్ గారితో పాటు మన ధీరజ్ మొగిలినేని గారు బేబీ ప్రొడ్యూసర్, తను కూడా చాలా హెల్ప్ చేసి సపోర్ట్ చేశారు. సింగనమల కళ్యాణ్ గారు అని చెప్పేసి మా ప్రొడ్యూసర్ గారు, తను సుశీల్ గారు అని చెప్పేసి thank you sir. వీళ్ళంతా సపోర్ట్ చేయకుంటే ఈ సినిమా రిలీజ్ దాకా వెళ్ళేదే కాదు. కాన్సెప్ట్ బేస్డ్ స్మాల్ ఫిలిం చూడండి, చూసి అందరూ చిన్న సినిమాలను ఎంకరేజ్ చేయండి. ఈ ఆర్టిస్టులు వీళ్ళంతా థియేటర్ చేసి థియేటర్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన ఆర్టిస్టులు అంతా చాలా కష్టపడి చేశారు. సో అందరిని బ్లెస్ చేయండి. Thank you. రేపు జాన్ ఫిఫ్త్ సినిమా రిలీజ్ అవుతుంది థియేటర్లో. అందరూ థియేటర్కి వచ్చి సినిమా చూడండి. Thank you.
Uh, New Year. This is my first movie in Telugu industry. I've been working with Malayalam movies and I've done Malayalam movies. And uh, when Shiva Shakti told me about the story, it was a very inspiring story. I think so, most probably everyone have gone through this in your life. And it's a different story about love. You have showed the love in a different way. And I think so, it will connect with everyone. And uh, special, uh, uh, I mean, the Kishore have done a fantastic job and he acted so well. He's a great actor. And thank you, Vijay, being, being supporting me in this movie as a producer and, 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 and co-producer. And it was a great, great experience to work with the Telugu film industry. And, I'm, and thanks for all the medias. And I want everyone to watch this movie in the theater. Please uh, promote this movie.
And congratulations and all the best for the entire crew, entire team. Thank you so much. Thank you.
Director నేను ఈ అంటే ఇలా ఎందుకు చెప్తున్నానో మీకు త్వరలో అర్థమవుతుంది భవిష్యత్తులో. ఇప్పుడు ఈ సినిమా అవ్వచ్చు, తర్వాత ఆయన చేయబోయే సినిమాలు అవ్వచ్చు, చాలా మంచి డైరెక్టర్ అవుతారు ఆయన. అలాగే మా విజయ్ గారు ప్రొడ్యూసర్, చాలా అంటే నాకు మంచి ఫ్రెండ్. ఇద్దరు పుష్పక విమానం చేశారు, ఇప్పుడు ఇది రెండో సినిమా. ఆయనకి మంచి విజయవంతమైన సినిమాగా ఇది ఆయనకి అన్ని రకాలుగా పేరు అన్నీ తీసుకురావాలని కోరుకుంటున్నాను. అలాగే ఆయనకి సపోర్ట్ చేసిన సుశీల్ గారు, కళ్యాణ్ గారు, అలా ముఖ్యంగా రతన్ గారి మ్యూజిక్లో నేను రతన్ గారి మ్యూజిక్లో అర్జున్ రెడ్డి సినిమాకి రాశాను రెండు పాటలు. ఆ తర్వాత మా కాంబినేషన్లో వస్తున్న ఈ ప్రేమ కథలో మూడు పాటలు రాశాను. రతన్ గారు మంచి ట్యూన్స్ ఇచ్చారు. అలాగే మంచి మ్యూజికల్ లవ్ స్టోరీగా మీ ముందుకు రాబోతుంది, చాలా రియలిస్టిక్గా ఉంటుంది. అలాగే ఇక్కడ మన తమిళ నుంచి ఇక్కడికి వచ్చి మన తెలుగు సినిమాలో ఇంట్రడ్యూస్ అవుతున్న కిషోర్ గారికి, అలాగే దియా గారికి, నేత్ర గారికి, అలా మా టీం అందరికీ ఆల్ the very best చెప్తూ ఈ సినిమా కోసం మా విజయ్ గారు చాలా కష్టపడ్డారు. ఈ సినిమాని ప్రతి ఒక్కరూ చూసి దీన్ని హిట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you, thank you very much.
Prema Katha, and I want to take this moment and thank all my team, my producers Sushil Garu, Vijay and others, and uh,
Okay, కొంచెం నర్వస్గా ఉంది. I mean like నేను ఏదైనా తెలుగులో తప్పుగా మాట్లాడితే కొంచెం క్షమించండి. ఒక two seconds and it may take few minutes. I'm really sorry, ఎందుకంటే నేను ట్రైలర్ లాంచ్కి నేను రాలేదు. సో అప్పుడు ఏమేమి మాట్లాడాలని అని నేను ఆలోచిస్తున్నాను, ఇప్పుడు నేను మాట్లాడతా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మొదటి నుంచి స్టార్ట్ చేస్తా. ఈ మూవీ నాకు ఇచ్చినందుకు డైరెక్టర్ గారికి, ఎమ్మెల్యే శివశక్తి రెడ్డి గారు, thank you so much. And తర్వాత జాయిన్ అయిన వినయ్ అండ్ రాజ్ తిరందాస్ అండ్ మీతో రఘు, విక్రమ్, నాగరాజ్, భరత్, వివేక్ అండ్ చారి గారు and everyone, thank you so much for making is very comfortable. ఎందుకంటే చాలా జరిగినాయి ఆ షూటింగ్లో, యాక్షన్ యాక్షన్ సీక్వెన్స్ కావచ్చు, everything. So they supported me very well, Telugu నేర్చుకోవడం కూడా అది కూడా. And thank you so much guys. Next D O P Vasu గారు. అండ్ ఎలా అంటే I mean like ఆయన ఆయనని చూసి ఒక కొత్త క్యారెక్టర్ రాయవచ్చు అని అనిపిస్తుంది నాకు. I mean like different character ఆయన. And thank you so much for showing me very beautifully and the movie has really come very well. Thank you so much Vasu గారు. Then music Rathan గారు. అండ్ ఎలా చెప్పాలంటే thank you so much, చాలా మంచి మ్యూజిక్ ఇచ్చారు నాకు తెలుగులో మొదటి మూవీని. And thank you, thank you. Next thank you guest, I'm really sorry. <laughs> Thank you, thank you so much for making this movie కొంచెం ఇంకా వైరల్గా చేయాలి. Thank you so much for that heart, thank you. And Netra, sorry, <laughs> Netra and Diya, only two అమ్మాయిస్ in the movie యాక్చువల్గా, కరెక్ట్గా అవును. <laughs> సో అది కూడా నేత్ర కొంచెం బాబ్కట్లో ఉండేది. So couldn't feel you as a woman actually ఆ రోజు. I really sorry. Okay, so thank you so much. And Netra and Diya, they have done a very fantastic fantabulous job. Thank you so much. And లాస్ట్గా ప్రొడ్యూసర్ గారు అండ్ సుశీల్ గారు and Vijay Madapalli sir, thank you so much for making this movie with me. And ఎలా అంటే ఒక కొత్త కొత్త కొత్తగా ఇక్కడ నేను వచ్చాను. సో కంప్లీట్ కంఫర్టబుల్ నాకు ఇచ్చారు. And thank you so much for that. Thank you, thank you. And producer పాటు ప్రొడ్యూసర్తో పాటు all teams, thank you so much. Pandu, Srini అన్న, గిరన్న, Varun, everyone, thank you, thank you, thank you so much.
అందరికీ నమస్కారం. ఆ, నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చిన డైరెక్టర్ గారికి ఇంకా ప్రొడ్యూసర్ గారికి thank you so much. ఈ సినిమా రెండు లాంగ్వేజ్లో తీసినాం, తమిళ్ ఇంకా తెలుగు. మాకు ఎవరికి తమిళ్ రాదు అసలు, కిషోర్ ఒక్కడికే వచ్చు. హీరో అయినా కూడా షూట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డేకి డైలాగ్స్ అన్నీ మమ్మల్ని కాఫీ షాప్లో కూర్చోబెట్టి బలవంతంగా నేర్పిస్తుండే. Thank you Kishore. ఆ, ఈ సినిమా రేపు రిలీజ్ అవుతుంది, సో మీరందరు చూసి మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. Thank you.
Counter వేసాకే. Thank you so much. First of all నన్ను ఇక్కడ పిలిచినందుకు, ఎందుకంటే ఇదే ప్రసాద్ ల్యాబ్స్లో ఇదే స్క్రీన్ మీద మా షార్ట్ ఫిలిమ్స్ ఎన్నో ప్రేమ కథలు, నేను చేసిన ఎన్నో ప్రేమ కథ షార్ట్ ఫిలిమ్స్ని స్క్రీనింగ్ వేసుకొని ఇక్కడ నుంచే నా కెరియర్ స్టార్ట్ అయింది కాబట్టి, సో ఇది ఒక మంచి లక్కీ స్టేజ్. మళ్ళీ తిరిగి ఇక్కడికే వచ్చి మాట్లాడడం ఫుల్ హ్యాపీగా ఉంది నాకు. ఇంకా ప్రేమ కథలు అంటారా, ఒక్కొక్క జనరేషన్లో ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఇంకా మా జనరేషన్ అంటే ఒకటి స్కూలు, ఒకటి కాలేజు అన్నీ చెప్పను, నువ్వు మైక్ తీసుకోకు, అవసరం లేదు.
కంటెంట్ కావాలి కదండి.
ఆల్రెడీ ఆల్రెడీ హౌస్లో చెప్పాను, హౌస్లో చెప్పేందుకే పెద్ద హౌస్లో ప్రాబ్లం వచ్చింది. అన్నీ ఉండవు. సో లవ్ స్టోరీస్ ఏంద్రా
కాదు ఒక నిమిషం, జనరేషన్ జనరేషన్ తేడా ఉంటుందన్న. నువ్వు ఏ జనరేషను చెప్పు.
ఏ
నేను నేను ఓపెనింగ్ చెబుతున్నా అన్న, ఈ బ్రదర్ని నేను స్కూల్కి వెళ్ళేటప్పుడు సీరియల్లో చూసేవాడిని.
ట్వంటీ ట్వంటీ ఏంది
సారీ సారీ కాలేజీ
ఏజ్ బయటపడిపోతుంది, ఏజ్ వచ్చేస్తుంది.
ఏంది
దీపు.
ఒకసారి వాణి నన్ను పక్కన నించోబెడితే ఎవరి ఏజ్ కరెక్ట్ చెప్తారు.
ఏదో కొంచెం తిని బొద్దయ్యానులే కానీ.
కొంచెం తిని పొద్దయ్యావా?
సార్ మాట్లాడు మాట్లాడు మాట్లాడు
అదే. బట్ లవ్ స్టోరీస్ అనేసరికి అంటే మనం ఎప్పుడైనా చిన్న సినిమా అయినా ఏదైనా షార్ట్ ఫిలిం అయినా సరే మంచి లవ్ స్టోరీ కావాలరా, మంచి ప్రేమ కథ కావాలనుకుంటాం. So never ending love stories అండి. ఎప్పుడు ఒక స్టోరీకి ఎండ్ ఉండదంటే అది ప్రేమ కథ. ఎంత రాసినా రాస్తూనే ఉంటాం, అది ఎంత యాక్ట్ చేసినా చేస్తూనే ఉంటాం. బేసిక్గా నాకు బాగా ఇష్టం లవ్ స్టోరీస్. ఈసారి మంచి లవ్ స్టోరీతో నేను కూడా మేము ముందుకు వస్తాను తొందరలో.
ఒక నిమిషం విజయ్ గారు సార్, బేసిక్గా నెక్స్ట్ టైం మీరు లవ్ స్టోరీ తీసేటప్పుడు రైటర్ అవసరం లేదు సార్, మనవాడి దగ్గర పన్నెండు ఉన్నాయి సార్, ఏదన్నా ఒకటి సెలెక్ట్ చేసుకోండి. విజయ్ గారు సార్ మీరు కూడా ప్రొడ్యూసర్లు గారు చూసుకోండి సార్, డైరెక్టర్ గారు మీకు కూడా సార్ కొత్త స్టోరీ కావాలంటే ఇచ్చేస్తారు సార్, డైలాగ్స్ రాయటమే. మామూలుగా మనవాడి దగ్గర ఓన్ డైలాగ్స్ కూడా ఉంటాయి, అది చెబుతున్నాను.
అయ్యో ఆ డైలాగులు చెప్తే కొడతారా?
అందుకని మన దగ్గర స్టోరీలు తీసుకుంటే ఒకటి బెస్ట్ సెలెక్ట్ చేసి మనవాడితో ప్లాన్ చేద్దాం నెక్స్ట్. Bro continue, sorry
ఈ ఈ మధ్యలో గ్యాప్లు ఎందుకు కంటిన్యూ చెప్పడం, నువ్వే మాట్లాడేసి.
మాట్లాడు మాట్లాడు.
సో టీం అందరికీ, విజయ్, సుశీల్ అండ్ కళ్యాణ్ గారికి, ప్రొడ్యూసర్స్కి ఆల్ the best అండి. And Kishore bro, so all the best. So ఇంకా మంచి సినిమాలు చేసి తెలుగు ఆడియన్స్ని ఇంకా నువ్వు మంచిగా ఇంప్రెస్ చేయాలని కోరుకుంటున్నాను. అండ్ శివ గారు captain of the ship. బేసిక్గా నాకు క్యాప్టెన్ అనే పదం బాగా నచ్చింది, అందుకని చెప్పి
వద్దు వద్దు వద్దు, ఆ కెప్టెన్ వదిలిద్దు. ఏమండి బిగ్ బాస్లో ఎంతమంది కెప్టెన్లు ఉన్నా ఆఖరికి పదిహేనో వారం కూడా నాగార్జున సార్తో కెప్టెన్ అని పిలిపించుకున్నావయ్యా నువ్వు. అండ్ మాటి వాళ్ళు గిఫ్ట్గా కూడా ఇచ్చారు కెప్టెన్ అని చెప్పి, దానికోసం శాయి శక్తిలా ప్రయత్నించావు. మనోడు అయ్యాడు కెప్టెన్, మనోడు చేసిన కెప్టెన్ కూడా ఏడే ఉంది. నెక్స్ట్ మాట్లాడేది ఇబ్బంది ఏం లేదు. ఒరే ఎందుకురా కెప్టెన్ అంటాను ఇది నీకు
because captain of the ship కాబట్టి కదా, అందుకే.
అనవసరంగా అడిగాను, మాట్లాడు.
సార్ శివ గారు ఆల్ the best sir. నిజంగా అంటే నేను ట్రైలర్ చూశాను సార్, బీచ్ దగ్గర ఉన్న ఒక సీక్వెన్స్ ఉంటుంది, తనకి ఇక్కడ దెబ్బ తగిలితే తను ముద్దు పెట్టి ఆ క్యూట్ క్యూట్ చిన్నవి సీన్స్ చాలా బాగుంది సార్, రొమాంటిక్గా చాలా నీట్గా ఉంది. అండ్ లాస్ట్ ఫైట్ ఒక ఊరంతా గొడవ పడడం రావడం అదంతా చాలా బాగుంది సార్, చాలా నాకు నచ్చింది. All the best sir, congratulations. And
మామూలుగా నచ్చింది, ఒక నిమిషం నచ్చిందని చెప్పొచ్చు కదా, మధ్యలో రొమాంటిక్ అది యాడింగ్ ఎందుకు బేసిక్
బేసిక్ నాకు రొమాన్స్ అంటే ఇష్టం రా.
చూస్తున్నా. Okay okay continue.
And Rathan music director గారికి కూడా ఆల్ the best అండి. So entire cast and crew అందరికీ ఆల్ the best. నాకు ట్రైలర్ కూడా చాలా ప్రామిసింగ్ అనిపించింది, నేను చూసుకు నేను చూస్తూ వచ్చాను, చూశాను కూడా నాకు వెంటనే ఒకసారి. ఆల్ the best అండి, ఆల్ the best.
అయితే నేను అక్కడ ఉన్న టైంలో మీరు చెప్పారు దమ్ముంటే నీ ప్రేమ కథ చెప్పు బ్రో అనేసి.
చెప్పండి. చెప్పానా?
సో అప్పుడు అమర్ గారు చెప్పారు, నాలో నా దగ్గర చాలా ఉన్నాయి, ఏ కథలు చెప్పాలి అంటే ఏదో ఒక కథ నేను చెప్పేస్తా, అది జస్ట్ చెప్పేసి అనేసి.
ఆ, నేను ఇచ్చానా?
సో ప్రేమ కథ అనేది మన అందరి లైఫ్లో ఉంటుంది అఫ్ కోర్స్, బట్ కొన్ని సక్సెస్ఫుల్ అవుతుంది, కొన్ని కొన్ని సక్సెస్ఫుల్ అవ్వదు. బట్ ఆ జర్నీ అనేది ఇంపార్టెంట్, అది ఒక ఎక్స్పీరియన్స్. I think definitely ఈ ఫిల్మ్లో కూడా ప్రేమ కథ ఏదైతే చూస్తామో మనం రేపు జనవరి ఫిఫ్త్కి, అది సక్సెస్ఫుల్ అవుతుందా లేదా, what is the sequence, అది రేపు తెలుస్తుంది. కాబట్టి కిషోర్ గారు హాయ్, ఎప్పుడు இருக்கீங்க? <laughs> సో కంగ్రాచులేషన్స్. అండ్ మీరు నేషనల్ అవార్డ్ విన్ చేసి ఇక్కడ తెలుగు ఇండస్ట్రీకి వస్తున్నారంటే తప్పకుండా ఒక మంచి అవకాశాలతో వచ్చారు. And definitely Telugu film industry మీకు యాక్సెప్ట్ చేస్తుంది, welcome చేస్తుంది ఆల్రెడీ. So congratulations. అలాగే దియా ఇక్కడ రాలేదు, but she's looking fabulous on the screen, very happy. And Netra గారు, నేను కూడా మీ వీడియోస్ చూసానండి, మీరు వైరల్ ఉన్నారు. సో చూద్దాం మీ రోల్ కూడా రేపు మేమందరూ కలిసి చూద్దాము.
సుబ్బు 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 నాకు గుర్తు చేసేది హీరోయిన్స్ అంటే గుర్తొచ్చింది. నిజంగా బాగుందండి హీరోయిన్, ఇప్పుడు గుర్తొచ్చింది నాకు ఆవిడ.
ఇప్పుడు ఇప్పుడు గుర్తొచ్చిందా?
అంటే హీరోయిన్ అనేసరికి కొద్దిగా వెంటనే అలా నేత్ర గారు ఇద్దరం కొంచెం ఇప్పుడు చూశాను కొంచెం క్లారిటీగా, అందుకని బాగా నచ్చారు.
అయ్యయ్యో.
నేను రాగానే చెప్పా కళ్ళజోడు తిరుగు సరిగ్గా కనపడిద్దని.
నాకేదో ఇన్ఫెక్షన్ ఏదో వస్తే నోరు మూసుకొని చావు
ఓకే ఓకే కంటిన్యూ.
అండ్ Shivashakti గారు, మీది ఫస్ట్ డెబ్యూ ఫిల్మ్ కాబట్టి చాలా హార్డ్ వర్కింగ్గా చేశారు. ఫుటేజెస్ సూపర్గా ఉన్నాయి, మేము ట్రైలర్ చూసి వచ్చాము. So definitely very beautiful, congratulations. And అలాగే ప్రొడ్యూసర్స్ విజయ్ గారికి, సుశీల్ గారికి అండ్ కళ్యాణ్ గారికి all the best and congratulations for tomorrow Jan ఫిఫ్త్కి ఈ మూవీ ప్రేమ కథ మంచిగా వెళ్ళాలి. ఎందుకంటే నాకు కూడా పర్సనలీ లవ్ స్టోరీసే చాలా చాలా ఇష్టం అనమాట. సో రేపు నేను కూడా చూస్తాను, మీరు అందరు కూడా చూడండి. అండ్
ఎవరితో చూస్తావు చెప్పు.
మీ అందరితో చూస్తాం.
ఆహా, స్పెషల్ పర్సన్తో చూస్తావుగా చెప్పు అంట.
ఎవరు ఆ స్పెషల్ పర్సన్?
నీకు స్పెషల్ నేనే కదే,
అరే
సిగ్గుపడుతుంది.
పిచ్చి అనుకుంటుంది.
చెప్పు బ్రో.
అయిపోయింది పో బ్రో. బ్రో ఇది సోషల్ మీడియాలో next next viral tasty Teja bro.
Thank you for inviting.
So Vijay sir, thank you so much. Vijay sir అంటే నేను ఆల్రెడీ సిక్స్ మంత్ నుంచి నాకు బాగా తెలుసు అనమాట. So very happy, he's also a very good director and he's coming up with more movies. Very happy for the entire team, looking forward for Jan fifth. Thank you.
Mike నీ చేతిలో ఉంటే చేస్తా
హలో, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ thank you so much. సినిమాని ప్రమోట్ చేసి చేయడానికి వచ్చిన మీ అందరికీ thank you. And ఇక్కడ ఉన్న entire team all the very best. Prema Katha టైటిలే చాలా ప్రేమగా ఉంది. సో ప్రతి ఒక్కరి లైఫ్లో కూడా ఒక లవ్ స్టోరీ అనేది ఉంటుంది. సో ఒక్కొక్కలాగా వెళ్తుంది అన్నమాట. సో జస్ట్ now నేను ట్రైలర్ చూసాను, అద్భుతంగా ఉంది. నా రియల్ లైఫ్లో నేను సినిమా చూడాలి అంటే లవ్ స్టోరీనే నేను ఎక్కువ చూస్తాను. నాకు కొంచెం యాక్షన్ అట్లా అంతగా నచ్చదు. Especially love story love story అయితే నాకు చాలా చాలా ఇష్టం అనమాట. అండ్ ఆఫ్టర్ bigg boss థియేటర్లకు వెళ్ళి సినిమా ఏది చూడలేదు. This is the first movie. రేపు మేము అందరూ కలిసి సినిమా చూడడానికి వెళ్తున్నాం అనమాట. సో అద్భుతంగా ఉంది. అండ్ కిషోర్ గారు ఆల్ the very best అండి, చాలా బాగా చేశారు. అండ్ నేను కూడా కర్ణాటక అమ్మాయిని, సో తెలుగు వాళ్ళు మంచిగా మాకు సపోర్ట్ చేస్తారు, హండ్రెడ్ పర్సెంట్ మీకు కూడా సపోర్ట్ చేస్తారు. అండ్ హీరోయిన్ దియా గారు రాలేదు, బట్ చాలా క్యూట్గా ఉన్నారు. ఇద్దరు పేరు చూసేటట్టు అయితే అద్భుతంగా ఉంది. సో కొత్త వాళ్ళకి కూడా అంతే, మీరు థియేటర్కి వచ్చి సినిమా చూస్తే చాలా మంచిగా అనిపిస్తుంది. ప్లీజ్ do support అండి. మీ అందరి సపోర్ట్ వల్ల సినిమా హిట్ అవ్వాలనేసి నేను కోరుకుంటున్నాను. And entire team all the very best once again. Thank you.
అంటే అసలు అమ్మాయి ఉందా లేదా ఫస్ట్ లైఫ్లో?
ఎందుకు లేదండి బాబు, ఇది లైఫ్లో కాదండి, నాకు అమ్మాయి ఇక్కడ స్టేజ్ మీద ఇద్దరు ఉన్నారు.
హలో హలో హలో, లేదు లేదు, నేను ఒప్పుకోను.
ఆహా. నా నాకున్న
ఆ అమ్మాయిలు వేరండి, ఆ అమ్మాయిలు కదండి. మీ లైఫ్లో మన మన టైటిల్ ఏంటి తేజ గారు?
ప్రేమ కథ చాలా ఉన్నాయి చూద్దా.
మీకు కూడా ఒక కథ ఉంటుంది కదా, ఒక్కటి చెప్పండి. అమ్మాయి ఉందా
అమ్మాయి అమ్మాయి లేకుండా కథ ఎక్కడ ఉండిద్ది?
ఇప్పుడు లైఫ్లో? అమ్మాయి ఉందా ప్రజెంట్? టాటూ అవును, అది వేరు సార్. పాపం ఆవిడకి ఆల్రెడీ ఏంటి సార్ ఇంకా వైరల్ చేసి బాగోదు సార్. తేజ గారు ఏంటి సార్, అమ్మాయి ఉందా లేదా చెప్పండి.
ఉందండి, లేకుండా ఎట్లా ఉండదు?
మీ మీ లైఫ్లో అమ్మాయి ఉంది
లైఫ్లో అందరికీ ఉంటారండి అమ్మాయిలు. ఆ క్వశ్చన్ ఏంటి మీరు,
అయితే చెప్పండి, లవ్ స్టోరీ అని ఒక రెండు లైన్లు చెప్పండి. మాది ప్రేమ కథ కాబట్టి మీ ప్రేమ కథ వినాలంది మాకు ప్రెస్ మీట్లో.
అంత ఇంట్రెస్టింగ్ ఏమి ఉండదు.
మేము చేసుకుంటామండి ఇంట్రెస్టింగ్.
ఓకే అండి, చెబుతున్నాను. నాది బేసిక్గా ఓకే లవ్ స్టోరీ అడిగారు కాబట్టి ఫస్ట్, ఎందుకంటే సినిమా టైటిల్ ప్రేమ కథ కాబట్టి నా ప్రేమ కథ చెప్పి స్టార్ట్ చేద్దా. నా ప్రేమ కథలన్నీ వన్ సైడ్ అండి, మనం చేయటమే, వాళ్ళు ఎవరు మనల్ని చేయరు అది కాబట్టి దానికి ఇబ్బంది ఏమీ లేదు. నేను చేస్తూనే ఉంటా, వాళ్ళు చూస్తూనే ఉంటా.
Thank you, thank you రా, thank you. బాగుంది,
Thank you.
thank you.
రే
ఉందా ఇంకా? ఓకే చెప్తున్నావు, చెప్పు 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 చెప్పు.
రే స్టార్ట్ ఏంటి బాబా,
ప్రేమ కథ గురించి చెప్పు.
దా మన కథ జీవితం దా, వద్దా మంది వద్దా? ఓకే అడగండి, చెప్పమంటుంది. మా ఇద్దరిది చాలా ఉంది, వద్దంటున్నారు కాబట్టి వద్దురా, ఎవరు మైకి రా దానికి ప్లీజ్ రా, వద్దు వద్దు ఉండు.
అవసరం లేదు.
ఓకే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమండి, మమ్మల్ని ఇక్కడికి ఇన్వైట్ చేసిన విజయ్ గారికి, రే ఉండరా ఒక నిమిషం
Thank you రా, thank you. అయిపోయిందా? ఇంకా ఉందా? ఓకే.
ప్లీజ్, చప్పట్లు కొట్టకండి అన్న. విజయ్ అన్న వాళ్ళ ముగ్గురిని ఎక్కిచ్చారు, కారు ఎక్కిచ్చారు, నేను మాట్లాడుకోను కదా ఏంటి. ఓకే అన్న, ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్న విజయ్ గారు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడికి ఇన్వైట్ చేసినందుకు thank you so much sir. And చెప్తున్నానన్న ఒక మాట, I mean నేను యూట్యూబ్లో ఫుడ్ వీడియోలు చేస్తూ మూవీ ప్రమోషన్స్ అవి చేసుకునేవాడిని. మీరందరూ చూశారు, మీరందరూ ఎంకరేజ్ చేశారు, చాలా బాగా వెళ్తున్నాయి అని చెప్పి సపోర్ట్ కూడా చేశారు. ఆ సపోర్ట్ అక్కడ దాకా తీసుకొచ్చి వచ్చారు. మళ్ళీ ఇక్కడ మాట్లాడుతున్నా. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఒక ఫుడ్ వీడియోస్ మూవీ ప్రమోషన్ చేసుకునే నన్ను అన్న అనే బ్రదర్ ఒకసారి వచ్చి మన మూవీ గురించి మాట్లాడమని ఎప్పుడైతే చెప్పాడో నాకు అసలు భలే హ్యాపీ అనిపించింది. నేను అన్న ఒక రెండు రోజులు ముందు కనబడితే అన్న మన మూవీ నా ఛానల్లోనే చేసుకుందాం అని చెప్పేవాడిని. బేసిక్గా రేపే జ ఐదో తారీఖు సినిమా రిలీజ్ అవుతుంది అన్న, నేను ఇక్కడ మా టీం అందరితో కలిసి సినిమాకి వెళ్తున్నాను, అందరం కలిసి చూద్దాము, ఇబ్బంది ఏం లేదు. అండ్ నేను నా ఛానల్లో చెప్పేది ఒకటే మాట, తెలుగు సినిమా ఇండస్ట్రీలో కొత్త జానర్తో ఏ సినిమాలు వచ్చినా మన ఆడియన్స్ ఎంకరేజ్ చేస్తారన్న, అలాగా ఈ సినిమాను కూడా ఎంకరేజ్ చేస్తారని చెప్పి నేను నమ్ముతున్నాను. న్యూ ఇయర్లో మేము ఇప్పుడు దాకా సినిమా చూడలేదు, ఫస్ట్ టైం మా టీం అందరం కలిసి చూసే సినిమా ప్రేమ కథ. మీకు అది మంచి సక్సెస్ ఇవ్వాలి.
కానీ తేజ తేజ నువ్వు చాలా సాడ్ ఉన్నావు కదా ఈరోజు, ఎందుకంటే హీరోయిన్ రాలేదు కదా.
పాప దేనికమ్మా నువ్వు ఉన్నావు కదేనా హీరోయిన్, ఉండు వస్తున్నా, ఆడికే వస్తున్నా. ఇందాక పాప ఏదో ఆవేశంలో బ్రో అంది. బ్రో అంటే అర్థం తెలుసా మీ అందరికీ? చెప్పు, ఆడు అంటున్నాడు
బావా రావా అంతే కదా,
బావా రావా ఒకసారి, అది బ్రో. ఎవరైనా ఏమన్నా అంటే అది చెప్పేసుకోండి, ఇబ్బంది ఏం లేదు.
రావా రావా ఒక్కసారి.
ఇన్ని రోజులు మేము బ్రో అంటే వేరే బ్రో అనుకున్నాం అసలు.
చీ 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 అయ్యుండు, కన్వీనియంట్గా ఉంటుంది.
ఇది నువ్వు పెట్టిన పేరా బ్రో అంటే?
ఏంట్రా ఇట్లా తయారయ్యావు?
ఎట్లాగైనా తయారవుతుంది. నాకు ఇష్టం వచ్చినట్టు మాట, నా ఆట నేను ఆడతా.
నాకు ఒకటే బావ ఇక్కడ ఉన్నారు.
ఎవడు నీకు? అమ్మ అమ్మమ్మ అమరగాడు బావా, నేను బ్రోనా?
బావ
అర్థమైంది ఎంత నీ ఆహా ఓకే. ఇప్పుడు సుబ్బు పాప బావా అని పిలవాలంటే దాని మనోభావాలు దెబ్బతీయాలి అంతే కదా. తీస్తా తీస్తా ఒక్క నిమిషం, ఇది అవ్వగానే తీసేస్తా. ఫస్ట్ ఆఫ్ ఆల్ కిషోర్ గారు మీకు కూడా congrats sir and welcome to Telugu film industry. Goli Soda నిజంగా చూశాను సార్, సినిమా అయితే చాలా బాగుంది. అండ్ ఇక్కడ చూస్తుంటే నిజంగా మా ఊర్లో కుర్రాడు ఉన్నట్టున్నారు సార్. తెలుగు ఓకేగా సార్? నా తెలుగు ఓకేగా? తెలుగు ఓకే అంటే మీరు, నా తెలుగు సపరేట్ ఉంటుంది సార్ కొంచెం. All mixed fruit juice sir నాది.
నీ తెలుగు నేనే అర్థం చేసుకోను.
ఒక నిమిషం, ఇది ఎందుకు చెబుతుంది, ముందు అది అర్థం చేసుకుందాం.
How
ఏంటి
నీ తెలుగు నేనే అర్థం చేసుకోను. How will he understand?
బేసిక్గా తెలుగులో పాపకి ఒక మాట నేర్పించాను నేను.
ఏంటది? ఓ.
వద్దులే వద్దులే, నేను నార్మల్గానే చెప్పానండి. మామూలుగా మా ఊరు సైడ్ మనందరం ఏమంటామండి, ఏమన్నా ఇదే ఓరి నీ దుంపల తెగ ఏంట్రా ఇది అంటావా? సరదాగానే బిగ్ బాస్ హౌస్లో వాడానండి, ఓరి నీ దుంపల తెగ అని. దానికి పాప ఏదో అందండి, ఏమంది మీకు అర్థమైపోయి ఉంటుందండి, వదిలేయండి అక్కడ దాన్ని. ఓకే డన్ అండి. నెక్స్ట్ సార్ డైరెక్టర్ గారు శివశక్తి గారు, కంగ్రాట్స్ సార్. సార్ మీ డెబ్యూ ఫిల్మ్ అని చెప్పి విన్నాను సార్. ఇటువంటి ఫిలిములు మీరు ఇంకా చేయాలి, కొత్త వాళ్ళందరితో పాటు ఇంకా చాలామంది కొత్త వాళ్ళు ఉన్నారు, అందరినీ ఆదరించాలి. Done sir, thank you. Next మన మేడం గారు నేత్ర గారు రండి మేడం. మేడం గారిది నేను ఇన్స్టాలో చూశానండి, పెడితే పోతా ఉన్నాయి వీడియోలు, ఏంటి ఎట్టపోతుంది అని ఏందని ఒకసారి చూశాను. ఆర్గానిక్ ఫార్మింగ్ గురించి బీభత్సంగా కంటెంట్ చేస్తున్నారు. Seriously so appreciative madam. బేసిక్గా మిమ్మల్ని అక్కడ చూసి ఈ రకంగా చేస్తారు కానీ ఒకసారి నేను ట్రైలర్ చూడంగానే ఈ అమ్మాయి ఆ అమ్మాయి ఒకటా కాదా అని ఒకటి రెండు సార్లు నేను క్రాస్ చెక్ చేసుకున్న ఆవిడ ఈవిడ అని. అక్కడ వేరుకున్నారు, ఇక్కడ మీలో ఈ యాక్టింగ్ టాలెంట్ ఉంది కానీ ఇక్కడికి వచ్చినాక తెలిసింది మేడం.
రెడీ అయ్యి వచ్చా ఈరోజు, కొంచెం రెడీ అయ్యి వచ్చా ఈరోజు.
రెడీ అయ్యి వచ్చారు. అయ్యా అక్కడ కూడా బాగానే ఉన్నారు మేడం, ఇబ్బంది ఏం లే. సీరియస్లీ చాలా బాగున్నారు అండ్ యాక్టింగ్ కూడా చాలా బాగా చేశారు. ఇంకా మరిన్ని మూవీస్ చేయాలి మీరు కూడా. అండ్ నెక్స్ట్ ఇదిగో మన వివేక్ బ్రదర్, ఏందన్నా వెనక దాక్కుంటాం ఏందన్నా? ఇదిగో ఇదైతే నిజమండి, ఆయన అయితే నిజంగా నేను స్కూల్లోనే చూశానండి కొత్త బంగారు లోకంలో. బ్రదర్ కూడా నాకు చాలా మంచి ఫ్రెండ్, చాలా మంచి క్యారెక్టర్ చేసేవన్నారు. ఇక్కడ చాలా మంది థియేటర్ ఆర్టిస్ట్ కొత్త వాళ్ళందరికీ అవకాశం ఇచ్చారంటన్నా. అన్న ఈ సినిమా సక్సెస్ అయ్యి ఇంకా మీరు మంచి సినిమాలు చేయాలి, ఇలా కొత్త వాళ్ళందరినీ ఎంకరేజ్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అండ్ రాజ్ బ్రో మీరు కూడా సూపరు, మీ యాక్టింగ్ నేను ఫిదా, ఇందులో కూడా అటువంటి యాక్టింగ్ ఉంటుంది. అండ్ అందరూ ఎదురు చూస్తున్నట్టు కానీ నేను కూడా టూ కోసం ఎదురు చూస్తున్నా. అదే అండి అర్థమైపోద్ది అందరికీ, ఇబ్బంది ఏమీ లేదు. అండ్ జాన్ ఐదో తారీఖు ఈ సినిమా అయితే రిలీజ్ అవుతుంది, అంటే రేపే రేపే రిలీజ్ అవుతుంది. మీరందరూ మీడియా మిత్రులందరూ సపోర్ట్ చేసి చిన్న సినిమాలను కూడా ఎంకరేజ్ చేస్తున్నారు, దానికి ప్రత్యేకంగా thanks చెప్పుకుంటున్నానండి. Thank you so much media, ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ మీడియాకి thank you అండి, ఇక్కడ గెస్టులందరికీ thank you so much. And ఇంకొక స్పెషల్ thanks to సువర్ణ గారు, మేడం మీకు కూడా thank you. నేను చెప్పొద్దా, వచ్చినప్పటి నుంచి అందరిని పైకి ఎంకరేజ్ చేస్తున్నారు కదా. చెప్పన్నా? ఓ నన్ను కాదా, సారీ.
అండ్ ఇంకొకసారి మమ్మల్ని ఇక్కడ ఇన్వైట్ చేసిన విజయ్ గారికి, ప్రొడ్యూసర్ గారికి, డైరెక్టర్ గారికి, హీరో గారికి, హీరోయిన్ గారికి ఉన్న అన్న ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ అన్న సూపర్ అన్న. అన్న యాక్టర్ అనుకున్నాను నేను ఫస్ట్ చూసి, నేను ఇందులో యాక్టింగ్ చేశారన్న.
లేదన్న, యాక్టింగ్ చేసేంత
అన్న నెక్స్ట్ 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 చేయన్న.
Co producer
యాస్టీజ్ ఉంది లుక్ మీకు సూపర్, అందుకే కో ప్రొడ్యూసర్ గారా. నిజంగా నేను ఆర్టిస్ట్ అనుకున్నా అన్న, విలన్ లుక్ ఉంది అన్నకి.
villain look.
Producer గారు ఉన్నారు చేసేస్తారు మిమ్మల్ని కూడా విలన్ ఏదో ఒకటి రోజు.
Producer Tasty Teja next అండి, తీద్దాం మనం సినిమా. ఇంకేమైనా మర్చిపోయావా? ఈ లైట్ పెట్టిన బాబాయ్కి చెప్పలేదు thanks చెప్పే ఎండ్
లేదు అందరికీ చెప్పాను. Thank you so much అండి.
ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలపండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.